Hello hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో కావ్య బయట అటు ఇటు తిరుగుతూ అత్తయ్య గారిని మావయ్య గారిని కలపాలంటే ఒకటే మార్గం, ఆ బాబు గురించి అన్ని విషయాలు తెలియడమే. కానీ ఎలా అని తనలో తానే మతన పడుతూ ఉంటుంది. అయితే ఆ పక్కనే కవి ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కవిని కావ్య చూడదు, కావ్యను కవి చూడడు. ఇంతలో అప్పు గేట్ తీసుకుని లోపలికి వస్తుంది. అప్పు నువ్వేంటే ఇక్కడ అంటుంది కావ్య. అక్కడ ఫోన్ చేస్తే ఎందుకులే ఎవరైనా వింటారేమో అని నేనే స్వయంగా వచ్చాను. ఆ అసలు మాయ మాయలోంచి కోమలోంచి బయటికి వచ్చిందంట అక్క అంటుంది అప్పు. ఆ మాటలు కవి చెవిన పడతాయి. పద అప్పు, వెంటనే వెళదాం, ఈ సమయంతో ఆమెతో మాట్లాడడం చాలా అవసరం అంటూ అప్పును తీసుకుని వెళ్ళిపోతుంది కావ్య. చాలా బాగుంది వదిన అంటూ దగ్గరకు వస్తాడు కవి. నేనేమో అన్ని నిజాలు మీతో షేర్ చేసుకుంటాను, కానీ మీరేమో నా దగ్గర అన్ని దాచిపెట్టేస్తారు అంటూ అలిగినట్లుగా మాట్లాడతాడు కవి. అయ్యో అదేం లేదు కవి గారు, మీ దగ్గర దాచడం అంటూ ఎప్పటికీ జరగదు. అయినా దాచానంటే అసలే అనామికకు మీకు పడటం లేదు, ఏదో విషయంలో గొడవ జరుగుతూనే ఉంది, మళ్ళీ ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు కదా, అది కూడా నా వల్ల అని తెలిస్తే ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పలేదంతే అంటుంది కావ్య. ఎవరో ఏదో అంటారని మీ మరిదినే దూరం పెట్టేస్తారా అంటాడు కవి. తను ఎవరో కాదు కవి గారు, మీ భార్య అంటుంది కావ్య. తను భార్య కావచ్చు, కానీ మీరు అమ్మ స్థానంలో వచ్చిన మా వదిన కదా అంటాడు కవి. ఆపండి మీ సెంటిమెంట్ డైలాగ్స్, కాస్త ఓవర్ అయింది, తగ్గించండి. అవతల ఆమెకు మెలకువ వచ్చింది, ఇంకా ఆలస్యం చేస్తే ఆవిడకు కావలసిన వాళ్ళు కూడా వస్తారు అంటుంది అప్పు. అయితే మీతో పాటు నేను కూడా వస్తాను అంటాడు కవి. కవి గారు నా మాట వినండి, ఈ విషయంలో మీరు కలగజేసుకుంటే సమస్యలు వస్తాయి అంటుంది కావ్య. అక్క ఇలా మాట్లాడుతూ కూర్చుంటే టైం అయిపోతుంది, వస్తే ఏమవుతుంది, పర్వాలేదు కానీ రాని అంటుంది అప్పు. బ్రో చెప్పేసిందిగా, పదండి వెళ్దాం అంటాడు కవి. ముగ్గురు కలిసి బయలుదేరుతారు. ఇక సీన్ కట్ చేసి రుద్రానికి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేసి వాట్, నువ్వు చెప్పేది నిజమా, ఎప్పుడు జరిగింది అంటూ షాకింగ్గా మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది మామ అంటాడు రాహుల్. ఆ అసలు మాయ కోమల్లోంచి బయటికి వచ్చిందంట అంటుంది. ఇప్పుడు ఎలా మామ్, ఆమె బయటికి వస్తే కావ్య సమస్యను చక్కబెట్టేస్తుంది, తర్వాత ఆ అత్త కోడళ్ళు కలిసిపోతారు కదా, ఇప్పుడు ఎలా అంటాడు రాహుల్ కంగారుగా. దాంతో రుద్రాని ప్లాన్ చెబుతుంది. నువ్వు ఓ పని చేయాలిరా, నీ మనుషుల్ని ఆ అసలు మాయ దగ్గరకు పంపించి ఆమెను అక్కడి నుంచి మాయం చేయించు, ఆ కావ్యకు మాత్రం మాయ దొరకకూడదు ఆ తర్వాత అంటూ ఇంకా ఏదో ప్లాన్ చెబుతుంది. సరే అంటాడు రాహుల్. అయితే అసలు మాయ ఆసుపత్రిలో ఉన్నట్లే రుద్రానికి తెలియదు అనుకుంటే మరి ఆమెకు ఈ సమాచారం ఎవరిచ్చారో ఏమో తెలియదు, కానీ బహుశా డైరెక్టర్ ఇచ్చి ఉంటాడు. ముందు బయలుదేరిన కావ్య, అప్పు కవిల కంటే ముందే రౌడీలు వెళ్ళిపోతారు.
డైరెక్ట్గా మాయ ఉన్న గదిలోకి వెళ్ళి, మేడం మిమ్మల్ని డిశ్చార్జ్ చేశారు, మిమ్మల్ని దగ్గరుంచి తీసుకుని రమ్మని కావ్య మేడం చెప్పారు, అందుకే వచ్చాం, పదండి వెళ్దాం అంటారు. నమ్మేసిన మాయ వాళ్ళ వెంట నడుస్తుంది. సరిగ్గా అప్పుడే కావ్య, అప్పు, కవి ముగ్గురు ఆసుపత్రి ముందు కారు ఆపి దిగి లోపలికి నడుస్తూ ఉంటారు. మాయ వాళ్ళు ఆ రౌడీలతో పాటు నమ్మి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే వాళ్ళు ఒక తలుపులోంచి బయటికి వెళ్తారు. కావ్య వాళ్ళు మరో తలుపులో నుంచి లోపలికి వస్తారు. రౌడీల వెంట మాయ నడుస్తుంది. కారు ఎక్కేస్తుంది. ఇంతలో కావ్య, అప్పు, కవి ముగ్గురు రూమ్ మొత్తం వెతుకుతారు. అక్కడున్న నర్సుని అడిగితే డిశ్చార్జ్ చేశారు అంటుంది. అలా ఎలా చేస్తారు అంటూ డాక్టర్ దగ్గరకు వెళ్ళి నిలదీస్తుంది కావ్య. అదేంటి మేడం, మీరే డిశ్చార్జ్ చేయమన్నారని చెప్పి మీతో మాట్లాడించి మరీ తీసుకెళ్లారు కదా, మీరే కదా మేము వస్తున్నాం, ఆమెను డిశ్చార్జ్ చేసి పంపించండి అన్నారు అంటుంది డాక్టర్. బిత్తరపోతారు కావ్య, అప్పు, కవి ముగ్గురు. వాళ్ళు ఇప్పుడే తీసుకెళ్లారు మేడం, నాకు తెలిసి కిందే ఉంటారు అంటుంది డాక్టర్. తీరా వాళ్ళు కిందకు పరుగున వచ్చేసరికి మాయను ఒక కారులో కూర్చోబెట్టి తీసుకుని వెళ్లడంతో పాటు కావ్య వాళ్ళను అయోమయంలో పడేయడానికి వాళ్ళ మనుషులే మరో కారును కూడా వెనక్కి పోనిస్తారు. దాంతో కావ్య, అప్పు, కవిలకు రెండు కార్లు వెళ్లడం కనిపిస్తుంది. అందులో మాయ ఏ కారులో ఉందో అర్థం కాదు. దాంతో చెరో కారును ఫాలో చేద్దామంటూ అప్పు, కవి ఒక కారులో, కళావతి మరో కారులో ఫాలో చేయడానికి వెళ్తారు. ఆ కారులో ఫాలో చేస్తూ చేంజింగ్ చేసినంత పని చేస్తారు. ఇటు కవి కారు, అటు కళావతి కారు. ఇక కమ్మింగ్ అప్లో మామూలు ట్విస్ట్ కాదు. కవి, అప్పు కలిసి ఒక కారుని, కావ్య కారు డ్రైవర్ కలిసి మరో కారుని కారులో ఫాలో చేస్తూ ఉంటారు. అయితే కవి వాళ్ళు ఫాలో అయిన కారు ఓ లాడ్జ్లో ఆగుతుంది. అక్కడికి కవి, అప్పు వెళ్ళి రిసెప్షన్లోకి వెళ్ళి అడిగితే వాళ్ళు 402లో ఉన్నారు అని చెప్తారు. దాంతో అప్పు, కవి ఇద్దరు ఆ రూమ్కి వెళ్ళిపోతారు. తీరా గదిలోకి వెళ్ళి గది మొత్తం వెతుకుతుండగా అప్పు, కవి ఇద్దరిని గదిలో ఉంచి బయట నుంచి ఒకరు తలుపులు వేసేస్తారు కావాలని. అతను ఎవరి మనిషి, ఎవరు అలా చేయించారనేది కూడా తెలియదు. అది కూడా రుద్రాన్ని ప్లాన్ అయినా లేక అనామిక ధాన్యలక్ష్మిల ప్లానా అనేది తెలియదు. కానీ అప్పు, కవి ఇద్దరు 402 రూమ్లో ఇరుక్కుపోతారు. తీరా వాళ్ళు ఉన్న తలుపులు తీసి బయటికి వచ్చేసరికి మీడియా మూగేస్తుంది. దుగ్గిరాల వారసుడు పెళ్లి అయ్యాక కూడా అప్పు అనే అమ్మాయితో హోటల్ రూమ్లో దొరికాడు అని టీవీలో న్యూస్ బయటకి వస్తుంది. అది కనకం, కృష్ణమూర్తి టీవీలో విని చూసి బిత్తరపోతారు. ఇక ఇంట్లో అప్పు, కవి కలిసి నిలబడి ఉంటే పంచాయతీ కూడా మొదలైనట్లు చూపిస్తారు. ఇప్పుడు అసలు మాయ మాయం కావడంతో పాటు అప్పు, కవిల మధ్య అక్రమ సంబంధం ఉన్నట్లుగా ప్రపంచం ముందు దోషులుగా నిలబడ్డారు. ఇప్పుడు కళావతి ఏం చేయబోతుందనేది ఉత్కంఠంగా మారింది. రేపు వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.